అంబేద్కర్ కోనసీమ జిల్లా అల్లవరం మండలం గోడి బాలికల గురుకుల పాఠశాలను సందర్శించిన సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి బాల వీరాంజనేయ స్వామి. ఏడాది పాలన తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా మండలంలో పర్యటించిన మంత్రి. సమావేశానికి వచ్చిన మంత్రి అధికారులు వేసిన స్టేజ్ మీద కూర్చోకుండా విద్యార్థులతో కలిసి కింద కూర్చున్న మంత్రి, ఎమ్మెల్యే, టీడీపీ నేతలు. గురుకుల పాఠశాలలో వసతుల కోసం విద్యార్థులను అడిగి తెలుసుకున్న మంత్రి వీరాంజనేయ స్వామి. గురుకుల పాఠశాలలో చదువుకొని ఐఏఎస్, ఐపీఎస్, రాజకీయ నేతలుగా ఎందరో ఎదిగారని, అలాగే మీరు కూడా ఎదగాలని విద్యార్థులకు బోధనలు నేర్పిన మంత్రి. పాఠశాల అభివృద్ధికి కృషి చేసిన దాత సత్యబాబు రాజును అభినందించి సన్మానించిన మంత్రి వీరాంజనేయ స్వామి, ఎమ్మెల్యే ఆనందరావు. ప్రభుత్వ గురుకుల పాఠశాలపై ప్రత్యేక శ్రద్ధ పెట్టిందని, గురుకులంలో కావలసిన సదుపాయాలు ఎప్పటికప్పుడు అన్ని అందిస్తున్నామని మంత్రి తెలిపారు. చంద్రబాబు, పవన్ కళ్యాణ్తో పాటు విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ పేద విద్యార్థులకు మెరుగైన విద్యను అందించాలని లక్ష్యంతో ఉన్నారు. సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డోలా వీరాంజనేయ స్వామి తెలిపారు.
సభ్యురాలు కె వాణి అచ్యుతం గారిని ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాం. అలాగే.
చాలా సంతోషం. నిన్న కొంచెం మీ అందరితో నేను మాట్లాడాను, ఇప్పుడు మాట్లాడటానికి వచ్చాను. స్కూల్ నచ్చిందా? బాత్రూమ్ శుభ్రంగా ఉన్నాయా? మెస్ బాగుందా?
మంత్రి గారికి, మంత్రి గారికి, మంత్రి గారు, మంత్రి గారు పట్టుకోండి. రండి, ఈ పక్క రండి. ఆ పక్క రండి. మంత్రి గారికి ఆ పక్క రండి, ఆ పక్క రండి, కొంతమంది ఈ పక్క రండి. అందరూ బాగున్నారా?
నేను త్వరగా సమస్య లేదైతే.
ఏం పేరమ్మా? ఎవరమ్మా? ఇంటి పేరేంటి? ఏంటి ఎవరమ్మా? చంద్రబాబు నాయుడు గారు సంవత్సరం పరిపాలన ఎలా ఉంది? బాగానే ఉంది. ఇప్పుడు నేను అడుగుతాను, మీ ఇంట్లో వస్తుంటే చంద్రబాబు గారికి thanks చెప్పు, రాకపోతే చెప్పు, నేను చదివిస్తాను. తల్లికి వందనం పడుతుందా మీ పిల్లలకి, మీ మనవాళ్ళకి, మనవాళ్ళకి ఇద్దరు పడింది. రేషన్ కార్డులు అందరికీ ఉన్నాయి, ఎవరికైనా ఇవ్వాలా? ఇల్లు లోన్ కానీ.
అందరికీ నమస్కారం అండి. మా ఎన్డీఏ ప్రభుత్వం ఎప్పుడూ కూడా పేదల అభ్యున్నతి కోసం కృషి చేస్తున్న ప్రభుత్వం. ఆ రోజు అన్న అన్న ఎన్టీఆర్ గారు గురుకుల పాఠశాల వ్యవస్థ తీసుకొస్తే ఈ పాఠశాల కూడా వెలుగు పథకంలో చంద్రబాబు నాయుడు గారు తీసుకొచ్చింది. ఈరోజు పేదరికం లేని సమాజం చూడాల లక్ష్యంతో పీ ఫోర్ విధానంలో ముఖ్యమంత్రి గారు ముందుకు వస్తూ ఉన్నారు. అన్నిటి లక్ష్యం ఏంటంటే ఇక్కడ విద్య ఉండాలి, విద్యాభివృద్ధితో పాటు ప్రతి పేద కుటుంబం ఆర్థికంగా సాధికారం సాధించాల లక్ష్యంతో వచ్చారు. ఈరోజు గురుకుల పాఠశాల వచ్చాను. ఇక్కడ ఎక్కువ మంది విద్యార్థులు బాగా ఉన్నారు. పేదరికాల నుంచి వచ్చిన పిల్లలు కష్టపడి చదువుకోవాలి. వీరి కోసం ప్రభుత్వం అన్ని సౌకర్యాలు కలుగజేస్తుంది. విద్య పట్ల, వైద్యం పట్ల, ఆరోగ్యం పట్ల, అదేవిధంగా కార్పొరేట్ ధీటుగా ఇక్కడ విద్యార్థులు మార్కులు సాధించాలని ముఖ్యమంత్రి గారి యొక్క ఆకాంక్ష. మధ్యాహ్న భోజన పథకానికి, అన్ని సంక్షేమ వసతి గృహాలకి, అన్ని గురుకుల పాఠశాలకు కూడా నాణ్యమైన బియ్యాన్ని మా ప్రభుత్వం అందిస్తూ ఉంది. అంతేకాకుండా విద్యార్థుల యొక్క ఇచ్చినటువంటి విద్యార్థి సర్వేపల్లి రాధాకృష్ణ విద్యార్థి కిట్ దగ్గర నుంచి వాళ్ళకు వచ్చేటువంటి యూనిఫామ్తో సహా ప్రతిదీ కూడా మా విద్యాశాఖ మంత్రి లోకేష్ గారు ప్రత్యేక చొరవ తీసుకున్నారు. టీచర్ల దగ్గరికి కూడా మేము ట్రైనింగ్ ఇవ్వబోతా ఉన్నాం క్వాలిటీ ఎడ్యుకేషన్ కోసం. ముఖ్యమంత్రి గారు అయితే వంట చేసే వాళ్ళు కూడా ప్రత్యేక శిక్షణ ఇవ్వండి, పిల్లలకి నాణ్యమైన పౌష్టికాహారాన్ని అందించే విధంగా చర్యలు తీసుకోమని సూచన జరిగింది. ఇవన్నీ కూడా మేము అమలుపరుస్తూ ఉన్నాం. మా అంతిమ లక్ష్యం ఏంటంటే ప్రతి పేద కుటుంబం నుంచి కూడా సాధికారత సాధించాలి, ఉద్యోగం, ఉపాధి కలిగే విధంగా కృషి చేయాలి. దానికి విద్యార్థి దశ నుంచే బీటలు నాటాలనేది, బీజాలు నాటాలనేది మా ముఖ్యమంత్రి గారి యొక్క లక్ష్యం. మా ఎన్డీఏ ప్రభుత్వం యొక్క సహకారం, మోదీ గారి సహకారం, అదేవిధంగా జనసేన పవన్ కళ్యాణ్ గారి యొక్క ఉప ముఖ్యమంత్రి గారి యొక్క సహకారంతో మేము ముందుకెళ్తున్నామండి.
సుపరిపాలన
సుపరిపాలన అంటే ఈ మధ్య చాలామంది మాట్లాడుతున్నారు. నేను చాలా కాన్స్టిట్యున్సీలు తిరుగుతా ఉన్నా. మా ప్ర వాళ్ళందరూ కూడా నాయకులందరూ ఇల్లు పోతున్నారు, ప్రజలు స్వాగతిస్తున్నారు. ఇప్పుడే వచ్చే ముందు కూడా నేను ఒక ఇరవై కుటుంబాలు తిరిగి వచ్చాను. వాళ్ళు ఆనందంగా ఉన్నారు. ఆ ఇంట్లో ఒక ఇంట్లో అయితే యాభై ఐదు వేలు ఆ ఇంట్లో పెద్ద ఆయనకి ఎన్టీఆర్ భరోసా పెన్షన్ వచ్చింది. ఇరవై ఆరు వేల రూపాయలు తల్లికి వందనం డబ్బులు వచ్చాయి, రెండు గ్యాస్ సిలిండర్లు వచ్చాయి అని చెప్తుందంటే దగ్గర దగ్గర ఈ సంవత్సరం కాలంలో పదకొండు నెలల్లో పదమూడు నెలల్లో ఎనభై ఎనభై ఎనిమిది వేలు వచ్చాయని చెప్తున్నారు. అంటే ఇంత సంతోషాన్ని మనం ఎప్పుడు చూడాల. అదే కుటుంబంలో అన్నదాత ఉన్నటువంటి వాళ్ళకి అన్నదాత సుఖీ మీద ఇరవై వేలలో మొదటి విడత ఏడు వేల రూపాయలు ఇవ్వబోతున్నాం.
ఉచిత బస్సు కూడా ఇవ్వబోతున్నాం. నిరుద్యోగులు కూడా కొద్ది నెలల్లో నిరుద్యోగ భృతి కూడా ఇవ్వబోతున్నాం. అన్ని వర్గాల ప్రజల్ని సంతృప్తిపరుస్తున్నాం. తరలిపోయిన ప్రభుత్వాలని, పరిశ్రమల్ని తిరిగి తీసుకొస్తున్నాం, ఉపాధి కల్పిస్తున్నాం. అన్ని రంగాల్లో అభివృద్ధి కూడా చేస్తున్నాం. ఈరోజు ఈ నియోజకవర్గంలో కూడా చాలా అభివృద్ధి చేసే కోట్లాది రూపాయలు అభివృద్ధి చేసాం. అభివృద్ధిని, సంక్షేమాన్ని మళ్ళీ చూపిస్తున్నాం. ఇక్కడ మేము ఎవరిని కూడా రెచ్చగొట్టడాలు, అంతర్గత కుమ్ములాట పెట్టాలు ఎలాంటివి చేయడం లేదు. అభివృద్ధి దృష్ట్యా సంక్షేమంతో మేము ముందుకెళ్తున్నామండి.
గత మాజీ మంత్రి పోలీసు అధికారుల మీద జైలుకు పంపిస్తానని చెప్పి
జైలుకి పంపిస్తామని బెదిరిస్తున్నారు కదా.
ఊసలు లెక్క పెట్టేస్తామని చెప్పి ఆరోపణలు చేశారు వైసీపీ మంత్రి.
కొన్ని వార్నింగ్ ఇచ్చినట్టుగా మాట్లాడారు. దాని మీద మీరు.
వాళ్ళకి అధికారం ఉన్నప్పుడు ఇదే విధంగా విర్రవీగారు. అధికారం పోయిన తర్వాత మతి భ్రమించి మాట్లాడుతున్నారు. ఎక్కడున్నా గుడ్డలు ఎడదీస్తా ఉన్నా అంటే బట్టలు ఉడదీసేది ఏందండి సంస్కృతి? ఆ రోజు డోర్ డెలివరీలు చేశారు, ఆ రోజు ఎవరు నోటు తీశారు? ఈరోజు మాజీ ముఖ్యమంత్రి వెళ్తాను, మేము స్వేచ్ఛగా అలౌ చేస్తున్నాం, ప్రజాస్వామ్యాన్ని కాపాడుతున్నాం. ఆ విధి మీరిన పోకడల వల్ల, వింత పోకడల వల్లే ప్రజలు చేత్కరించారు. నూట యాభై నుంచి పదకొండు తీసుకొచ్చారు. రేపు ఆ పదకొండులో ఒకటి కూడా కనుమరుగు కనిపించే పరిస్థితి లేదు. ఇది వల్ల ప్రజలు కూడా అర్థమైంది. ఈరోజు మా వాళ్ళు సుపరిపాలన ప్రతి ఇంటికి వెళ్తున్నప్పుడు ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు. ఇంకా ఎవరైనా ఒకటి రెండు ఏదైనా రాకపోతే మేము అందరికీ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం, మీరు గ్రీవెన్స్ ఇవ్వండి, పరిష్కారం చేస్తామని చెప్తున్నారు. మేము ఎక్కడా లేదు, ప్రతి ఒక్కళ్ళకి అన్నీ అందించడానికి సిద్ధంగా ఉన్నామండి.